ప్రేమను చూసి ధీరజ్ చాలా కంగారు పడిపోతూ, ఎందుకు అలా తడిచావు, జ్వరం వస్తుంది కదా, ఇప్పుడు చూడు తుమ్ములు వస్తున్నాయి, నేను వేడి నీళ్ళు తీసుకువస్తాను, ఆవిరి పడితే దెబ్బకు జలుబు తగ్గిపోతుంది అని అంటూ వేడి నీళ్ళు తీసుకువచ్చి ప్రేమతో ఆవిరి పట్టిస్తూ ఉంటాడు. అమ్మయ్య, ఇంకేం టెన్షన్ లేదు, ఏ జ్వరాలు నీ దరిదాపుల్లో కూడా చేరవు అని ధీరజ్ అంటూ ఉంటే ప్రేమ ధీరజ్ వైపు చూస్తూ నేనెవర్ని ధీరజ్ అని అడుగుతూ ఉంటుంది. దాంతో ధీరజ్ అదేం ప్రశ్న, ప్రేమవి అని అంటూ ఉంటాడు. నేను అడుగుతుంది నా పేరు కాదు, నేను నీకు ఏమవుతానని అని ప్రేమ అడిగేసరికి ఇక ధీరజ్ తడబడుతూ అసలు ఇప్పుడు ఈ ప్రశ్న ఎందుకు వచ్చింది, ఎందుకంటే వరలక్ష్మి వ్రతం కోసం మనస్ఫూర్తిగా చీర తీసుకువచ్చావు అని చెప్పావు, ఇప్పుడు నాకు ఎక్కడ జలుబు చేసి జ్వరం వస్తుందోనని కంగారు పడిపోతున్నావు, నా మీద ఎక్కడ లేని ప్రేమ చూపిస్తున్నావు, నీ దృష్టిలో జస్ట్ నేనొక వస్తువైనప్పుడు నా మీద నీకు ఇంత శ్రద్ధ చూపించాల్సిన అవసరం ఏంటి? వస్తువుల మీద ఎవరికి కూడా అంత ఎమోషన్స్ ఉండవు కదా, బాండింగ్ అసలే ఉండదు, అయితే జస్ట్ టేక్ it ఈజీగా తీసుకుంటారు. మరి నువ్వు చెప్పినట్టే నేను నిజంగా నీ దృష్టిలో ఒక వస్తువునే అయితే నా విషయంలో నువ్వెందుకు ఇంత ఎమోషనల్ అవుతున్నావు ధీరజ్ చెప్పు. నువ్వు నా మీద చూపిస్తున్న ఈ శ్రద్ధని నేను ఏ విధంగా అర్థం చేసుకోవాలి? అన్నిటికంటే ముఖ్యంగా నా గురించి నీ మనసులో ఏమనుకుంటున్నావో నేను ఎలా తెలుసుకోవాలి చెప్పు. నీ మనసులో నేనేంటో, నీ మనసులో నా మీద ఉన్న ఎమోషన్స్ ఏంటో నాకు అర్థం కావట్లేదు అని ప్రేమ అడుగుతూ ఉంటే ధీరజ్ ఏమీ చెప్పలేక అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక బయట నిలబడి ఆలోచిస్తూ ఉంటాడు. ఎందుకు నేను ప్రేమ అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పలేకపోతున్నాను? నా మనసులో ఉన్నది ప్రేమే అని ఒప్పుకోవడానికి నాకేంటి అడ్డంకి అని బాధపడుతూ ఉంటాడు. ఇక మరోవైపు గదిలో ప్రేమ కూడా నా ప్రశ్నలకి సమాధానం చెప్పకుండా ఎందుకు వెళ్ళిపోయాడు అని ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు నర్మద తడిచి తన రూమ్లోకి వస్తుంది. దాంతో నర్మద గురించి వెయిట్ చేస్తున్న సాగర్ వెటకారంగా నమస్తే మేడం, బాగున్నారా, వచ్చారా, రండి మేడం రండి అంటూ అంటాడు. ఏంటి బాబుగారికి వెటకారం ఎక్కువైపోయింది అని నర్మద అంటూ ఉంటుంది. ఇది వెటకారం కాదు, ఒంటరితనం. మొగుడనేవాడు ఒకడున్నాడు, ముద్దు ముచ్చట్ల కోసం ఏదైనా ఎదురు చూస్తాడేమో, ఏకాంత వేళ కాస్త సేవ చేసుకోవాలనే ఆలోచన ఏమైనా ఉందా నీకు అని అడుగుతూ ఉంటాడు సాగర్. అసలు ఎప్పుడూ ప్రేమ మీ చెల్లెల గురించేనా, నా గురించి ఏమైనా పట్టించుకుంటున్నావా, నువ్వు నాతో అసలు సంతోషంగా మాట్లాడి ఎన్ని రోజులు అవుతుంది అని సాగర్ అంటూ ఉంటే, సాగర్ నీకు చాలా ఎక్కువైపోయింది, నువ్వు కొంచెం తగ్గించుకుంటే మంచిది అని నర్మద అంటూ ఉంటుంది. తన జుట్టుని తుడుచుకుంటూ ఉంటుంది.
దాంతో సాగర్, అయ్యో బంగారం, వర్షంలో తడిచావా బంగారం, చెప్పలేదే, నేను తుడుస్తాను అని నర్మదని పట్టుకుంటాడు. ఇంకా అలా దాంతో నర్మద టచ్ చేసావంటే చంపేస్తాను అని అంటూ ఉంటుంది. ఇక చీర మార్చుకోవడానికి నర్మద మరొక చీర తీసుకుంటూ ఉంటే ఇంతలో సాగర్ వెళ్ళి స్లోగా డోర్ పెట్టేస్తాడు. ఇక మరోవైపు తిరుపతి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. తన చేతికి ఉన్న కలశం చెంబుతో అవస్థలు పడుతూ ఉంటాడు. ఇక ఇంతలో కొంతమంది పిల్లలు వచ్చి తిరుపతి చేతికి ఉన్న ఆ చెంబుని లాగడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఏం చేస్తున్నారా అని తిరుపతి అరుస్తున్నా కూడా ఆ పిల్లలు తిరుపతి చేతిని వదలరు. ఇక వాళ్ళు వాళ్ళని తిట్టి కొట్టి కష్టం మీద అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అలా వెళ్తూ ఉంటే తిరుపతికి తన బెస్ట్ ఫ్రెండ్ ఒకరు ఎదురవుతారు. దాంతో నమస్కారం రా అని తిరుపతి దండం పెడుతూ ఉంటాడు. అతను ఫ్రెండ్ చూపంతా కూడా ఆ తిరుపతి చేతికున్న చెంబు పైనే ఉంటుంది. ఇక ఏంట్రా చెంబుని అలా చేతికి తగిలించుకున్నావు, ఏమైందిరా అని అతను అడుగుతూ ఉంటే తిరుపతి చాలా కోపంగా నమస్కారం పెట్టినప్పుడు ముఖం చూడాలి, అంతేగాని చేతిని చూడకూడదు అని కోపంగా చెప్తూ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక అలా వెళ్తూ ఉంటే ఒక పెద్ద ఆయన ఎదురవుతాడు. తిరుపతి ఏంటి బాబు ఎలా ఉన్నావు అని అడుగుతూ ఉంటాడు. నీ చేతికి చెంబిరుక్కుపోయిందంట కదరా, ఎలా ఉందిరా ఇప్పుడు అని, బాగానే ఉందా చెయ్యి అని అతను అడుగుతూ ఉంటాడు. నువ్వు ఇంజెక్షన్ చేయించుకున్నప్పుడు నీకు నొప్పి రాదా, అలాగే ఉంది నాకు కూడా అని కోపంగా తిరుపతి చెప్పి వెళ్ళిపోతాడు. ఇక తిరుపతికి చాలా ఆకలిగా ఉంటుంది. బాబోయ్ కడుపులో ఎలుకలు కాదు డైనోసార్లు పరిగెడుతున్నట్లుంది అని అనుకుంటూ ఉంటాడు. ఇక పక్కనే ఇడ్లీ ఇడ్లీ అని అరుస్తూ ఒకరు ఉంటారు. ఆ మాట వినగానే తిరుపతికి ప్రాణం లేచొస్తుంది. ఇంకా ఆహా ఇక్కడ కూడా ఇడ్లీ బండి ఉందా, ఒక ప్లేట్ ఇడ్లీ తింటే మనసుకు ప్రశాంతంగా ఉంటుంది అని ఆ బండి దగ్గరికి పోయి బాబు ఒక ప్లేట్ ఇడ్లీ ఇవ్వు అని అడుగుతూ ఉంటాడు. ఏంటి ఈ గొంతు ఎక్కడో విన్నట్టుందే అని ఇడ్లీ వేస్తున్న తను వెనక్కి తిరిగి చూస్తూ ఉంటాడు. అక్కడ ఉన్నది ఆనందరావు. ఇంకా తిరుపతి ఆనందరావు ఒకరినొకరు చూసుకొని షాకింగ్గా చూస్తూ ఉంటారు. నువ్వేంటి ఇడ్లీ అన్నా ఇక్కడ ఇడ్లీ అమ్ముతున్నావు అని తిరుపతి అడిగేసరికి, ఏం చెప్పమంటావు బాబు, వడ ఇడ్లీ అయినట్లు ఇడ్లీ వడ అయినట్లు మా ఆస్తులన్నీ పోయాయి, అందుకే ఈ బిజినెస్ చేస్తున్నాను అని ఆనందరావు చెప్తూ ఉంటాడు. చాలా బాధపడుతూ చెప్తూ ఉంటాడు. తదాస్తు దేవతలు ఉన్నారు అని చెప్పడానికి నువ్వే నిదర్శనం బావా అన్న, ఎందుకంటే మాటకు ముందు మాట తర్వాత ఇడ్లీ అని వాడేవాడివి కదా, అందుకే లాస్ట్కి దేవుడు నీకు ఇదే బిజినెస్ పెట్టించాడు అని నవ్వుకుంటూ చెప్తూ ఉంటాడు. సర్లే ఒక ప్లేట్ ఇడ్లీ అయితే ఇవ్వు అని తిరుపతి అడగడంతో ఆనందరావు ఒక ప్లేట్లో వేడివేడిగా ఇడ్లీ వేసి తిరుపతికి ఇస్తాడు. తిరుపతి ఒక చేత్తో ఇడ్లీ ప్లేట్ పట్టుకోవడానికి తినడానికి ట్రై చేస్తూ ఉంటాడు. కానీ రెండో చేతికి చెంబు ఉండడంతో తిరుపతి తినలేకపోతూ ఉంటాడు. అప్పుడు తిరుపతి ఆనందరావుతో, ఇడ్లీ అన్న ఒక చేత్తో రెండు పనులు చేసి చేసి విసుగొచ్చేసింది, నువ్వే కొంచెం నాకు ఇడ్లీ తినిపించకూడదు అని అడుగుతూ ఉంటాడు. ఇక తిరుపతిని పక్కన కూర్చోబెట్టి ఆనందరావు ప్రేమగా ఇడ్లీ తినిపిస్తూ ఉంటాడు. ఈ చేత్తో ఒక్క చేత్తోనే అన్ని పనులు చేసుకోలేకపోతున్నాను అని తిరుపతి బాధపడుతూ ఉంటాడు. ఇదిగో బాబు, ఒకవేళ నువ్వు గనక ఈ చెంబుని కత్తిరించడానికి ట్రై చేసావే అనుకో, ఇక నీకు ఈ జన్మలో పెళ్ళవ్వదు, ఇది శాపం గల చెంబు అని ఆనందరావు అంటూ ఉంటే, అయ్య బాబోయ్ ఊరుకో బాబాయ్, నువ్వు అలా అనకు, నాకు చాలా టెన్షన్ వచ్చేస్తుంది, అసలే పెళ్ళి కావట్లేదనే బాధలో ఉంటే నువ్వు ఇలాంటివి గుర్తు చేయకు అని తిరుపతి అంటూ ఉంటాడు. ఇక శ్రీవల్లి ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అసలు నిజాలన్నీ ఎక్కడ బయటపడిపోతాయా, నా కాపురం ఎక్కడ కూలిపోతుందో అని భయపడి చచ్చాను. కానీ వాళ్ళిద్దరూ నోరు తెరవకుండా సైలెంట్ అయిపోయారు కాబట్టి పెద్ద గండం దాటిపోయినట్టే. ఇక విషయం గురించి ఆలోచించాల్సిన అవసరం కానీ భయపడాల్సిన అవసరం కానీ లేవు. కాకపోతే ఇంటి పెత్తనం వచ్చినట్టే వచ్చి తుర్రుమని వెళ్ళిపోయింది. దానికే బోల్డంత బాధగా ఉంది. అమ్మ తెలివినంతా బీభత్సంగా వాడేసి మళ్ళీ నాకు పెత్తనం వచ్చేలా ప్లాన్ చేయమని చెప్పాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో నర్మద శ్రీవల్లి దగ్గరికి వస్తుంది. అత్తయ్య మామయ్య నువ్వు మంచిదానివైతే చాలు అని చూశారు, కానీ నీ ఆస్తుల గురించి నీ గొప్పల గురించి ఎవరూ ఆలోచించలేదు. అలాంటిది మంచి మనసున్న అత్తయ్యని మామయ్యని మోసం చేయడానికి నీకు సిగ్గుండాలి అని తిట్టి అక్కడి నుంచి నీ కుటుంబం గురించి ఆలోచించి నీ మోసాల గురించి బయట పెట్టకుండా ఆగిపోయాను. అలాగే నీ కాపురం కూలిపోకూడదని ఆగిపోయాను. ఇంకా అలా నర్మద ఇష్టం వచ్చినట్టుగా వార్నింగ్ ఇవ్వడంతో శ్రీవల్లి ఫస్ట్ దీన్ని నోరు మూసుకునేలా చేయాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఇలా ఎపిసోడ్ కంప్లీట్ అయిపోయింది. Thank you for watching.